చంద్రబాబు నీచ రాజకీయాలకు కలియుగ దైవం శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానం విశిష్టతను, లడ్డు ప్రసాదం పవిత్రతకు భంగం కలిగించి ప్రపంచవ్యాప్తంగా సుమారు నూట ఇరవై ఐదు కోట్ల హిందువుల మనోభావాలను దెబ్బతీసి తన స్వార్థ రాజకీయాలకు శ్రీవారిని వాడుకున్న అవకాశవాది చంద్రబాబు అని వైఎస్ఆర్ సేవాదళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, పార్టీ సీనియర్ నాయకులు ఒమ్మి రఘురామ్ అన్నారు. మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు చంద్రబాబు ఆధ్వర్యంలో కూటమి పాపపు పాలన ప్రక్షాళనకు జగ్గంపేట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో వారి శ్రీమతి జగ్గంపేట జెడ్పీటీసీ ఒమ్మి బిందు మాధవితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు స్వామివారి ప్రత్యేక పూజలు నిర్వహించి తిరుమల లడ్డు అపవిత్రం అయిందని ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న దుష్ప్రచారం నుండి తిరుమల దేవస్థానం ప్రతిష్టతను, లడ్డు పవిత్రతను ఆ కలియుగ దైవమే కాపాడాలని, కూటమి పాపపు పాలనకు ప్రక్షాళన జరగాలని శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు జగ్గంపేట వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో, అలాగే రాజగోపాల స్వామి దేవస్థానంలో ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న, మరి ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి దేవస్థానం ప్రతిష్టని భంగపరిచేలా, అలాగే దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదాన్ని అప్రతిష్ట పాలు చేసేలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న సుమారు నూట ఇరవై ఐదు కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రస్తుతం పరిపాలన చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా లేనిదాన్ని ఉన్నట్టుగా అబద్ధాలు చెబుతూ ఈరోజు హిందూ మనోభావాలు దెబ్బతీయడంతో పాటుగా రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా హిందువులు, క్రైస్తవులు, ముస్లింల మనోభావాల్ని రెచ్చగొడుతూ, ప్రవోక్ చేస్తూ ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే పరిపాలన ఉందో ఆ పరిపాలన ఒక పాపపు పరిపాలనగా, అటువంటి కూటమి ప్రభుత్వ పరిపాలన ప్రక్షాళన జరగాలన్న ఆలోచనతో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు జగ్గంపేట నియోజకవర్గ కేంద్రంలో వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించి ఏదైతే ఈరోజు అబద్ధపు ప్రచారం జరుగుతుందో దాంట్లో వాస్తవాలు నిగ్గుతేల్చాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఎన్నో రకాలైనటువంటి అబద్ధాలు ఇచ్చి సూపర్ సిక్స్ అని, మహిళలకు మేలు చేస్తామని, బీసీ ఎస్టీ ఎస్టీ వర్గాలకు మేలు చేస్తామని, అలాగే మరి చదువుకున్నటువంటి పిల్లలకి ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలకి డబ్బులు వేస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల ముందు విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించి ప్రైవేటీకరణకి మేము అనుకూలం కాదు, వ్యతిరేకిస్తామని చెప్పినటువంటి ఈ కూటమి నాయకులు ఈరోజు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ జరగడం అడ్డుకోలేక అక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమాన్ని పక్కదారి పట్టించేలా విజయవాడలో వచ్చినటువంటి వరదలు, అలాగే వరదలకు సంబంధించి బుడమేరులో వీళ్ళు తీసుకున్నటువంటి అనైతికమైనటువంటి చర్య నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లోనే సుమారు నలభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నటువంటి విషయాన్ని పక్కదారి పట్టించడం కోసం మరి ప్రతిపక్షాలను నిర్వీర్యం చేయాలని, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని నిర్వహించడం కోసం కుట్రపూరితంగా ఈరోజు ఒక పక్కన హిందువుల్ని జగన్మోహన్ రెడ్డి గారు దూరం చేయడానికి లడ్డు అంశాన్ని తీసుకొచ్చి ఎప్పుడో రెండు నెలల క్రితం జరిగినటువంటి పరీక్షల్ని ఈరోజు జరిగినట్లుగా ఎక్కడా ఎవరి మీద కేసులు నమోదు చేయకుండా, ఏ ఒక్క అధికారి మీద చర్యలు తీసుకోకుండా, ఎక్కడా ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా కేవలం రాజకీయ దురుద్దేశంతో లేనటువంటి అబద్ధాన్ని ఉన్నట్టుగా చూపిస్తూ పచ్చ పత్రికల్ని అడ్డుపెట్టుకొని, మీడియాని అడ్డుపెట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరుగుతున్నటువంటి కుట్ర ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయాలి. మీకు రాజకీయానికి ఏది కూడా అర్హత లేనిది కాదు అనేటువంటి ఆలోచన ధోరణితో కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని నిలువరించడం కోసం, మీరు చేసినటువంటి తప్పిదాల నుంచి బయటపడడం కోసం మీరు చేసినటువంటిది యావత్ నూట ఇరవై ఐదు వేల కోట్ల రూపాయ కోట్ల మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసింది. మరి ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మీరు రాజకీయ అంశంగా చేశారు, ఆయనతో మీరు ఆటలాడుతున్నారు. దీనికి తగినటువంటి ప్రాయశ్చిత్తం మీరు అనుభవించి తీరాల్సిందో, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. మేము ఒక హిందువుగా మేము కూడా ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అబద్ధపు ప్రచారాన్ని వాస్తవం అని ప్రచారం చేస్తూ అటు మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ ఎవరైతే హిందువులు ఉన్నారో హిందువులు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడిని ఆపి నిజంగా లడ్డు అపవిత్రం అయితే అపవిత్రమైనటువంటి లడ్డు యొక్క నిజాలు నిగ్గుతేల్చి ఎవరు తప్పు చేశారో వాళ్ళని సిబిఐ ఎంక్వైరీ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలని చెప్పి ఒక హిందువుగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను తప్పించి దీన్ని ఒక రాజకీయ అంశంగా తీసుకుని ఎక్కడ కేసులు నమోదు చేయకుండా కేవలం మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చి మీకు సంబంధించినటువంటి పత్రికల ద్వారా, మీకు సంబంధించినటువంటి మనుషుల ద్వారా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడం యావత్ హిందూ ప్రపంచాన్ని అందరినీ కూడా మీరు మోసం చేశారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారు నేను ఒక్కటే కోరుతా ఉన్నాను. ఈవో గారు ఒక ప్రకటన చేస్తారు, వచ్చినటువంటి నెయ్యిలో కల్తీ ఉందని మేము తిరిగి పంపించాం, ఎక్కడా కూడా మేము ఆ నెయ్యిని ఉపయోగించలేదని ఈవో గారు చెప్తా ఉంటే, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి మీరు నెయ్యిని ఉపయోగించారు, అపవిత్రం జరిగింది, కానీ ఎప్పుడు ఉపయోగించారో కూడా తెలియదు అని మీరు మాట్లాడుతున్నారని అంటే మీరు ఈరోజు ఒక దోషిగా నిలబడినటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ ప్రభుత్వాన్ని నేను ఒక్కటే మాట్లాడుతూ ఉన్నాను, మీరు హిందూ మతతత్వ పార్టీగా మీరు ఎక్కడో ఏదో ఏ రాష్ట్రంలోనో హిందువులను రెచ్చగొట్టి మీ యొక్క పబ్బం గడుపుకోవచ్చేమో కానీ ఆంధ్రప్రదేశ్లో హిందువులు అన్ని రకాలుగాను చైతన్యవంతులు, ఆలోచిస్తాం, ఏం జరుగుతుందో అన్నీ చూస్తాం తప్పించి మీ మత రాజకీయాలు ఇక్కడ జరగవు. పవన్ కళ్యాణ్ గారు కూడా బీజేపీకి ఒత్తసు పలుకుతూ ఒక మతతత్వ నాయకుడిగా, ఒక మతానికి సంబంధించినటువంటి నాయకుడిగా ఆయన చేస్తున్నటువంటి ప్రకటనలు, మతాలను రెచ్చగొడుతూ మాట్లాడుతున్నటువంటి మాటలు, హిందువులందరూ రోడ్ల మీదకి రావాలి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. నేను ఒక్కటే కోరుతా ఉన్నాను, ఈరోజు ఎన్నికైనటువంటి సీఎంను కానీ, డిప్యూటీ సీఎంను కానీ, ఇతర మంత్రులను కానీ, ఎమ్మెల్యేలను కానీ ఈరోజు విమర్శిస్తున్న వాళ్ళని ఒక్కటే కోరుతా ఉన్నాను. భారత రాజ్యాంగం లౌకిక రాజ్యాంగం, సామ్యవాద గణతంత్ర ప్రజాస్వామ్య దేశం భారత రాజ్యాంగం. మీరు సనాతన ధర్మాన్ని ఫాలో అవుతే మీరు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి మీ పదవులకు రాజీనామా చేసి మీ మతాలకు మీరు పోరాటం చేయండి, మీ మతాల కోసం మీరు చేయండి. కానీ రాజ్యాంగంలో లౌకికవాదం ఏదైతే ఉందో మీరు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు భారత రాజ్యాంగానికి కట్టుబడి అన్ని మతాలను సమానంగా చూసి పరిపాలన చేస్తామని మాట్లాడినటువంటి మీరు ఈరోజు మత పార్టీ మతానికి సంబంధించిన నాయకులుగా మాట్లాడటం, ఇతర మతాలను కించపరుస్తూ ఉండటం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మీరు అలాగే మాట్లాడదలుచుకుంటే, మీరు సనాతన ధర్మమే నాకు ముఖ్యమని మీరు అనుకుంటే మీరు రాజీనామాలు చేయండి, మీకు వచ్చినటువంటి పదవులకి, మీ మత సిద్ధాంతాలకు మీరు పోరాటం చేయండి, ఇతర మతాల మీద మీరు దాడులు చేయండి, లేకపోతే హిందూ మతాన్ని రెచ్చగొట్టండి తప్పించి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉండగా మీరు ఈ విధమైనటువంటి విధానం చేయటం రాజ్యాంగ విరుద్ధం. మీరు రాజ్యాంగాన్ని మరి కాలరాస్తున్నటువంటి పరిస్థితి.